మా శ్మశాన వాటిక మాకే కావాలని తహసీల్దార్ కార్యాలయం వద్ద మాదిగ కాలనీ వాసుల నిరసన. శ్మశాన వాటిక స్థలం కబ్జా చేసిన మాజీ సర్పంచ్ బొందయ్యపై చర్యలు తీసుకోవాలని, 483, 512 సర్వే నెంబర్ పట్టాను రద్దు చేసి మాకు న్యాయం చేయాలని పలుసార్లు తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చినా విచారణ జరపలేదు.
దేనికి రాలేదా? మామ విడిగిపోయింది.
483లో 32 గుంటలు, 512లో 27 గుంటల గల భూమిని గుజ్జునూరి బొందయ్య, వారి మనవడైన గుజ్జునూరి వినోద్ అక్రమంగా పట్టా చేసుకొని ఎస్సీ కాలనీ వాసులు దరిదాపు జనాభా 2000 పైచిలుకుండే జనాభాకు శ్మశాన వాటిక ఇనుగుర్తి పుట్టిన కానుంచి శ్మశాన వాటిక జాగా అది. మాకు గత దొరలైన వాళ్ళు 27 గుంటలు వద్దిరాజు కమలాకర్ రావు గారు 27 గుంటలు ఎర్రబెల్లి కమలాకర్ రావు గారు 512లో 27 గుంటలు, 483లో 32 గుంటల గల భూమిని గుజ్జునూరు బొందయ్య గారు వాళ్ళ మనవడు అక్రమంగా పట్టా చేసుకుని కాలనీ వాసులు దరిదాపు 2000 జనాభా గల జనాభాను చనిపోతే కనీసం దహన సంస్కారాలు చేసుకోకుండా అక్రమంగా సదును చేసుకొని మాది పట్టా భూమి అని పట్టా చేసుకున్నారు. దీనికి మేము 2 నెలల క్రితం కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు సమర్పించినాం. ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి లెటర్ రాయడం జరిగింది. దాంట్లో ఆర్ఐ గారు కూడా ఒక చిన్న మిస్టేక్ చేయడం జరిగింది. 597కు సర్వే చేసి ఇచ్చిండు శ్మశాన వాటికకు. జరిగిందో 483లో మేము రాసిస్తే 597 శ్మశాన వాటికకు వాళ్ళు రాసేయడం జరిగింది. ఇప్పుడు మాకు ఆధారం లేకుండా పోయింది. అందుకోసమని కాలనీ ప్రజలందరూ మూకుమ్మడిగా వచ్చి మా శ్మశాన వాటిక జాగా మాకు కావాలి, మాకు ఎవరి భూమి అవసరం లేదు, వారి భూమిలో వాళ్ళు చేసుకొని అండి వ్యవసాయం. దీని క్రమంలో 11 మందిపై అక్రమంగా కేసు ఏమని పెట్టిండంటే, నా భూమిని గుంజుకొని వీళ్ళు సాగు చేసుకుంటాన్లు, ఆక్రమించుకుంటాన్లు, దున్నుకుంటాన్లు అని 11 మందిపై అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. ఈ కేసులైనా భయపడేది లేదు, కాలనీ వాసులంతా ఒక్కతాటిపై ఉన్నారు. బొందయ్య గారు, ఇకనైనా మీ పద్ధతిని మార్చుకోండి. ఎంఆర్ఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ ఈ అక్రమైన పట్టాలను, ఈ చేసిన వాళ్ళను శిక్షించి ఈ పట్టాలను రద్దు చేసి మా శ్మశాన వాటిక భూమిని మాకు ఇప్పించగలరని గౌరవనీయులైన కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి మీడియా ద్వారా మేము సవినయంగా కోరుకుంటున్నాం.
మా ఎస్సీ కాలనీకి సంబంధించిన శ్మశాన వాటిక భూమి దాదాపు 200 సంవత్సరాల కాంచి మేమే మా శవాలను పూడ్చుకుంటున్నాము, కాల్చుకుంటున్నాము. ఆ సర్వే నెంబరు 483 512లో మన కళ్యాణ దొరవారు రమేష్ కుమార్ గారు పిఏ ఆకల సత్య గారు 27 గుంటల భూమి మాకు ఇవ్వడం జరిగింది, రాసిచ్చింది. ఆ భూమిని దాదాపు మేము 30 ఏళ్ల కాంచి 512 భూమిని 30 ఏళ్ళు 50 ఏళ్ల కాంచి మేము కాస్తలో ఉన్నాం. అట్టి భూమిని మాజీ సర్పంచ్ గుజ్జును బొందయ్య గారు సర్పంచ్ గా ఉన్నప్పుడు మరి ప్రభుత్వం గ్రామ పంచాయతీకి అధికారం ఇచ్చినప్పుడు మరి కార్యదర్శులతో నా పేరు ఎక్కించుకొని మాకు తెలియకుండా పట్టా చేసుకోవడం జరిగింది. 512 మాదే భూమి, ఆ భూమిని కూడా పట్టా చేసుకోవడం జరిగింది. వారికి కూడా ఎకరం భూమి కొనుక్కోవడం జరిగింది. అదే 512లో ఆయనకి ఎకరమే భూమి ఉండాలి, 2 ఎకరాల 4 గుంటలు చేసుకోవడం జరిగింది. ఈ 483లో 32 గుంటల భూమి పట్టా చేసుకోవడం తెలిసింది. మాకు 59 గుంటల భూమి ఉండాలి అక్కడ.
59 గుంటల భూమికి మొత్తం ఆక్రమించుకొని అట్టి రౌతును మా శవాలను వెళ్లకుండా రౌతును అడ్డు పెట్టుకోవడం జరిగింది జేసీబీతోని. దయచేసి గ్రామ ప్రజలు ఎవరొక్కరైనా అది శ్మశాన వాటిక భూమి కాదంటే మేము ఆ భూమి తెరువు అని కూడా ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఎస్ఐ గారికి మీ శపథం చేసింది. ఇటు విషయంలో గత 2 నెలల నుండి మేము అప్లికేషన్ వేస్తా ఉన్నాం. అధికారులు ఎలాంటి అధికారులు పట్టించుకోకపోవడమే ఇంత దూరానికి వచ్చింది. ఎస్ఐ గారు పోయినా కానీ ఎస్ఐ గారి వంశీధారి గారు ఎట్టి పరిస్థితుల్లో భూమి మీదకి రాలే, దాన్ని విచారణ చేయలేదు. మమ్మలను ఇష్టం వచ్చిన నోటికి వచ్చినట్టు దూషించడం జరిగింది. ఈ దూషణలు కూడా ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది, ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది, మరి ఆర్ఐ గారు చెప్పడం జరిగింది. మీ గ్రామ పెద్దలను 2 నెలల కంటే మేము నిద్రపోకుండా ఆహారం పోకుండా పెట్టడం జరిగింది. మదే మా కాలనీకి సంబంధించిన 10 మంది మీద సివిల్ కోర్టులో 11 మంది మీద సివిల్ కోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ దొంగ పట్టాలు సృష్టించి మీద పట్టు వేయడం జరిగింది. 13 తారీఖు నాడు మీ గ్రామస్తులం కేసుకు పోతా ఉన్నాం. వెంటనే విచారణ చేసి అద్దులు పెట్టి మా భూమిని మాకు 59 గుంటల భూమిని మాకు అద్దె పెట్టాలని మేము అధికారులను కోరుతున్నాం. ఈ రోజున మీరు ఆ గ్రామ పంచాయతీ ముందట మెమోరాండం వేయడానికి డప్పు చప్పులతో రావడం జరిగింది. ఈ ఇనుగుర్తి గ్రామంలో 100 సంవత్సరాలు ఉన్నవారు ఎవరైనా భూమి మాది కాదంటే వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అది శ్మశాన వాటికా కాదా? శ్మశాన వాటికా కాదా? శ్మశాన వాటికే. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన నా దళిత సోదరులకు, దళిత మహిళలకు కృతజ్ఞతలు. జై భీమ్, జై భీమ్. వెంటనే రద్దుపరచాలా పట్టాలు.